రీసెంట్ గా మన మంచు విష్ణు అన్న కన్నప్ప మూవీ రిలీజ్ అయింది. కన్నప్ప మూవీ బ్లాక్ బస్టర్ కూడా అయింది. అఫ్ కోర్స్ ఇందులో ప్రభాస్ ఇంపాక్ట్ చాలానే ఉంది అనుకోండి. అయితే తెలుగులో మంచి ఆదరణ పొందిన ఈ మూవీ బాలీవుడ్ లో మాత్రం చాలా నెగిటివ్ ట్రోల్స్ ని ఫేస్ చేసింది. ముఖ్యంగా హిందీ ఆడియన్స్ కంటే హిందీ రివ్యూవర్స్ తోనే ఎక్కువ ఫేస్ చేసింది. అందులో ఒక యూట్యూబర్ ఈ మూవీకి నేను నెగిటివ్ గా రివ్యూ ఇస్తున్నాను, నేను నెగిటివ్ గా చెప్పినందుకు కొంతమంది నాకు పాపం తగులుతుందని కూడా అంటున్నారు. మరి ఒకవేళ ఈ మూవీ చూస్తున్నప్పుడు నేను చనిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అంటూ ట్రోల్ చేశాడు. ఇందులో థాట్ లాస్ విఎఫ్ఎక్స్ ఉన్నాయి అంటూ చీప్ గా చెప్పాడు. మరో యూట్యూబర్ అయితే ఇందులో సెక్సిజం, క్రింజే, డిగ్రేటెడ్ 90s masala లాంటివి అన్నీ ఉన్నాయి అంటూ ట్రోల్ చేశాడు. అండ్ ఇది వెరీ చీప్ సర్కస్ మూవీ అని కూడా ట్రోల్ చేస్తూ చెప్పాడు. ఒకవేళ ఇదే మూవీ బాలీవుడ్ వాళ్ళు కనుక తీసి ఉంటే డెఫినెట్లీ బాలీవుడ్ పై చాలా కేసులు ఫైల్ చేసేవారు. డివోషన్ మూవీ పేరుతో కామెడీ మూవీ తీస్తూ పరువు తీస్తున్నారు. ఎప్పుడో 90s లో ఉండే మసాలా మూవీని ఇప్పుడు తీసి దాన్ని కామెడీ పీస్ గా మార్చారు. ఇంకా హీరోయిన్ తో జరిగిన కొన్ని రొమాంటిక్ సీన్స్ అసలు ఎందుకు తీసారో కూడా అర్థం కావట్లేదు అంటూ ట్రోల్ చేశారు. ఇంకో యూట్యూబర్ అయితే సింపుల్ గా ఇది ఆదిపురుష్ 2.0 అంటూ నెగిటివ్ కామెంట్స్ చేశాడు. సౌత్ నుండి ఇలాంటి మూవీని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ తన రివ్యూలో చెప్పాడు. ఇంకా చాలా వరకు యూట్యూబర్స్ అందరూ ఇలా నెగిటివ్ గానే చెప్పారు. బట్ నార్మల్ ఆడియన్స్ మాత్రం మాక్సిమం వరకు పాజిటివ్ ఒపీనియన్స్ ఇచ్చారు. కొంతమంది పబ్లిక్ ఈ మూవీ రాజమౌళి తీసి ఉంటే ఈ మూవీ ఎక్కడికో వెళ్ళేది అంటూ కమెంట్ చేశాడు. కానీ ఏ యూట్యూబర్ కూడా ప్రభాస్ గురించి నెగిటివ్ గా చెప్పలేదు. ఇన్ఫాక్ట్ మాకు ప్రభాస్ వచ్చిన తర్వాతే కాస్త ఊరట లభించిందంటూ కమెంట్ చేశారు. ప్రభాస్ ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నారు. అండ్ మెయిన్ గా ప్రభాస్ అండ్ మోహన్ లాల్ అండ్ అక్షయ్ కుమార్ లాంటి యాక్టర్స్ ని పెట్టినందుకు మూవీ కొంచెం పాజిటివ్ గా ఉంది అంటూ రివ్యూస్ ఇచ్చారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. Thank you for watching.